2014లో శాసనసభ్యులుగా గెలిచారు. గెలిచే పాపం అయ్యా నేను ప్రతిపక్షంలో ఉన్నానయ్యా, అధికార పార్టీలో లేను, అధికార పార్టీలో కనుక ఉంటే మొత్తం కావాలని తల్లకిందులు చేసి బెంగళూరుని చేసేవాడిని అని పాపం నంగి నంగి కబుర్లు చెప్తా వచ్చి 2019లో అబద్ధాలు సబద్ధాలు చెప్పి పాపం ప్రజలను వంచించి పేద బడుగు బలహీన వర్గాలని, మైనారిటీ సోదరులందరినీ, మైనారిటీ వర్గాలను అందరినీ వంచించి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎట్లా అధికారంలోకి వచ్చాడో ఇక్కడ తన నంగి నంగి మాటలతో అదే రకంగా శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. అధికారం రాగానే అప్పటిదాకా ఎంతో సౌమ్యుడు, చాలా మంచివాడు అనుకున్న ప్రతాప్ రెడ్డి గారు విశ్వరూపం బయటకు వచ్చేసింది. ప్రతిపక్ష నాయకులు వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేయటం, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీలు కేసు పెట్టేయటం, మహిళా కౌన్సిలర్లను కూడా చూడకుండా వాళ్ళ మీద కూడా ఈ 307 కేసులు పెట్టేయటం, అదే రకంగా మన మలిశెట్టి వెంకటేశ్వర కార్యాలయం మీద దాడి చేసి అక్కడ ఫర్నిచర్ ఇదంతా ధ్వంసం చేసి అతనిపైన మళ్ళా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించడం, అదేవిధంగా మహిళలన్నా జనరల్గా రాయలసీమ సంస్కృతి ఎట్లా ఉంటుందంటే మహిళల్ని పిల్లల్ని గౌరవిస్తారు. ఇక్కడ అది కూడా లేదు ప్రతాప్ రెడ్డి గారి పాలనలో. మహిళలను కూడా చూడకుండా అసభ్యకరమైన పదజాలం వాడటం, ఇళ్ల చుట్టూ తిరిగి భయభ్రాంతులు చేయటం, ఇదంటాయా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నీ పాలన? నువ్వా నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడేది నువ్వా? చెప్పాయా ప్రతాప్ రెడ్డి గారు? నువ్వు అధికారంలోకి రాగానే ఏం చేసావా? ఫస్ట్ ఏదో పాపం మహానుభావుడు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి పుణ్యంతో అమృత్ పథకం కింద మన బీదా రవిచంద్ర గారు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆయన చుట్టూ తిరిగి కావలికి సుమారు 90 కోట్ల రూపాయలతో అమృత్ పథకం తీసుకొస్తే దాన్ని 90% పూర్తి అయిపోతే 80 నుంచి 90% పనులు పూర్తయితే మిగిలిన 10-20% పనులు కూడా పూర్తి చేయలేకపోగా ఎంతో ప్రతిష్టాత్మకంగా లోకేష్ గారిచే ప్రారంభోత్సవం చేయించుకున్న ఆ పైలాన్ని కూడా నువ్వు కూలగొట్టేశావు. కూలగొట్టేసి రాత్రికి రాత్రి ఆనాడున్న మున్సిపల్ కమిషనరు అదే రకంగా ఆర్డీఓ సహకారంతో రాత్రికి రాత్రే కూలగొట్టావు. ఆనాడున్న డిఎస్పి వీళ్ళందరూ మూల్యం చెల్లిస్తారు భవిష్యత్తులో. ఆనాడున్న ఆర్డీఓ మూల్యం చెల్లిస్తాడు, కమిషనర్ మూల్యం చెల్లిస్తాడు, అదే రకంగా ఆనాడున్న డిఎస్పి రిటైర్ అయినా కానీ వీళ్ళు మూల్యం చెల్లిస్తారు. దాని విషయంలో సందేహం లేదు. కూల్చివేయడం స్టార్ట్ అయింది అక్కడ ప్రజావేదిక దగ్గర నుంచి ఇక్కడ ఇది మన ఈ పైలాన్ దాకా. అదే రకంగా ముసునూరు ఎన్టీఆర్ బొమ్మను పగలగొట్టారు.
ఏమయ్యా మహానుభావుడు, తెలుగు అనే పదానికి తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్. కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా తెలుగు భాష ప్రజలందరూ, తెలుగు ప్రజలందరూ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కానీ అమితంగా గౌరవించే మహానుభావుడు, ఆంధ్రుల ఆరాధ్య నటుడు ఆయన. ఆయన విగ్రహాన్ని కుయుక్తులు చేసి నువ్వు పగలగొట్టావు. ఈ రకంగా నువ్వు అన్నీ ధ్వంసం చేయటమే కాకుండా వ్యవస్థలను నాశనం చేసావు. పోలీస్ వ్యవస్థని నీ గుప్పెట్లో పెట్టుకున్నావు, రెవెన్యూ వ్యవస్థని నీ గుప్పెట్లో పెట్టుకున్నావు, రెవెన్యూ దగ్గర మామూలు వసూలు చేసావు నువ్వు. అదే రకంగా పోలీస్ దగ్గర పోలీసులు జనరల్గా వసూలు చేస్తారు, ఇక్కడ రివర్స్ పోలీస్ దగ్గర కూడా నువ్వు నెల మామూలు వసూలు చేసావు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు ఒక్క ఆఫీసు నువ్వు వదిలిపెట్టలా, ఎక్కడ వస్తుందో అక్కడ మొత్తం ఇంక్లూడింగ్ మద్యం, గంజాయి అన్నిటిలో నువ్వు అన్ని దందాలు నువ్వే చేసింది ఇక్కడ కావాలో. గ్రావెల్ అమ్మకం అయితేనేమి, ఇసుక దందా అయితేనేమి, భూ కుంభకోణాలు అయితేనేమి, ఎక్కడ పట్టినా చెరువులు బూట్ చేసుకున్నావు, డొంకలు ఆక్రమించేసావు, దారులు ఆక్రమించేసావు, ఎలక్ట్రికల్ లైన్స్ ఎక్కడో ఎక్కడున్న ఎలక్ట్రికల్ లైన్ తీసుకెళ్లి దూరంగా వేయించి అది కూడా ఆక్యుపై చేసావు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో నాకు అర్థం కాల. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సుకుమార్ రెడ్డి అవినీతి పరుడు, నేను చాలా నిజాయితీ పరుడిని, సుకుమార్ రెడ్డి అవినీతి మనకు నాకు అంటకూడదని సుకుమార్ రెడ్డిని దూరంగా పెట్టాను అన్నావు. ఓకే, మళ్ళీ ఇంకో కృష్ణుని తీసుకొచ్చి పెట్టావు ఆయన ప్లేస్లో. ఆయన ద్వారా నీ గ్రావెల్ దందా, ఇసుక దందా మళ్ళీ మొదలు పెట్టావు. ఈ ఇసుకనే మాఫియా ఎట్లాంటిదంటే సముద్రపు ఇసుక, ఈ మామూలు ఇసుక కలిపి మిక్స్ చేసి ఇది ఒక పెద్ద కుంభకోణానికి తెరలేపావు నువ్వు. రోజు నీకు ఎంత డబ్బులు కావాలయా, ఎంత కావాలి నీకు నీ ముఖ్యమంత్రికి? ఆడ ముఖ్యమంత్రి, ఈడ నువ్వు, ఇక్కడ నీ అక్రమ సంపాదనలో మంగళగిరికి వాటాలు పంపించటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అక్రమ మద్యం కుంభకోణం కేసులో ఈ రోజుకి నువ్వు ముద్దాయివి, ఈ రోజుకి నువ్వు బెయిల్ మీద కంటిన్యూ అవుతున్నావు. నీ ముఖ్యమంత్రి కంటిన్యూ అయినట్టు నువ్వు కూడా బెయిల్ మీద కంటిన్యూ అవుతున్నావు. నీ కేసు నుంచి బయటపడటం కోసం ఆనాడు నారాయణ గారి చుట్టూ తిరిగి చంద్రబాబు గారి దగ్గరకు పోయి కేసు నుంచి పడాలనుకోవడం కోసం పార్టీలో చేరాలనుకోవడం వాస్తవం కాదా? నువ్వు ఆనాడు తెలుగుదేశం పార్టీలో చేరాలని ప్రయత్నం చేయలేదా నువ్వు? ఆ రోజు తెలీదా నీకు? ఏం మాట్లాడతారు ప్రతాప్ రెడ్డి గారు మీరు? ఏంది ఛాలెంజ్లు మీరు చేసేది? ముందు మీ అవినీతి ఎట్లా ప్రక్షాళనగా చేయాలో ప్రజలు చేస్తారు. తిరిగి మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తే మీ అవినీతి అంతా కక్కిస్తాం. మీరు అనుకుంటున్నారేమో, మీరు ఆక్రమించిన అన్నీ ప్రభుత్వం తిరిగి ముక్కు పిండి వసూలు చేస్తుంది. అక్రమ మద్యం కుంభకోణంలో నువ్వు ఎక్కడి నుంచో అక్రమ మద్యం తెప్పించి 2014లో ఎంతమంది చావు కారకుడు అయ్యావు నువ్వు. నువ్వు ఆనాడు ఆ దారిలో అక్రమ మద్యం కేసులో నువ్వు ముద్దాయి కాదా? ఇది వాస్తవం కాదా? ఆ రోజు ఎంతమంది చావు కారకుడు అయ్యావు నువ్వు?
ఈ రకంగా దొంగే దొంగతనం చేసి దొంగ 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 అని అరిచినట్టు ఉంది తప్ప నిజంగా నీలో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. నువ్వు ఎంతసేపటికి అవినీతి, అక్రమ సంపాదనలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, బీజేపీ నాయకుల మీద, ప్రతిపక్ష నాయకుల మీద నువ్వు అక్రమ కేసులు బనాయించడం, వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళని ఏదో ఒక రకంగా పార్టీలోకి చేర్చుకోవాలని, పార్టీలోకి ఇక్కడ ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయాలని చెప్పి నువ్వు ఈ 5 ఏళ్ళు చేసావు తప్ప ప్రజా సంక్షేమం ఏమాత్రం పట్టలేదు. అన్నా క్యాంటీన్ మూసేసావు, ఆడేదో ప్రెస్ క్లబ్ అని స్టార్ట్ చేయించావు, అది కూడా ఆ కుంభకోణం కూడా మేము పార్టీ రాగానే ఖచ్చితంగా బయటికి లాగుతాం, దానికి ముక్కుపిండి వసూలు చేపిస్తాం బాధ్యుల దగ్గర. ఇవన్నీ చాలా ఉన్నాయి. నువ్వేందో నువ్వు పెద్ద పత్తి అయినట్టుగా ఇక్కడ ఆయన అట్లా ఈయన ఇట్లా అంటున్నావు. కావ్య కృష్ణారెడ్డి మీద చిన్న క్రిమినల్ యాక్టివిటీస్ లేవు. తను మొదటి నుంచి సౌమ్యుడు. నువ్వు గూండాయిజం, రౌడీజం మెత్త మెత్తగా వ్యవహరిస్తూ నువ్వు ఎంకరేజ్ చేస్తుంది. నువ్వు వచ్చిన తర్వాతనే ఇక్కడంతా గూండా రాజ్యం అయింది. పోలీస్ వ్యవస్థ నీ చేతుల్లో పెట్టుకొని వాళ్ళని నీ తొత్తులుగా మార్చుకుని మొత్తం ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతులకు గురి చేసావు నువ్వు. అయినా నీ ఉడతూపులకి ఎవరు బెదర్లా. ఇక్కడ మాకు మంచి అభ్యర్థి దొరికాడు, కావ్య కృష్ణారెడ్డి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం రాబోయే రోజుల్లో చేయడానికి, నిన్ను తరిమి కొట్టడానికి ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. అదే రకంగా విజయసాయిరెడ్డి ఆట కట్టించడానికి అక్కడ ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. ఖచ్చితంగా వీరిద్దరి గెలుపు ఖాయం. మీకు మీ రోజులు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా మీ అవినీతి సొమ్మంతా కక్కిస్తాం. ప్రజలంతా మీ బండారం గ్రహించారని తెలియజేస్తూ సెలవు తీసుకోండి.